This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను ప్రిన్సిపల్గా ఈ కాలేజీకి అద్భుతమైన విజయాలు అందిస్తూ బెస్ట్ ప్రొఫెసర్గా, బెస్ట్ ప్రిన్సిపల్గా అద్భుతమైన అవార్డ్స్ తీసుకున్నారు. నిజంగా అవార్డ్స్ తనకు ఎలాంటి బాధ్యతలు పెంచాయి, అవార్డ్స్ ద్వారా ఈ కాలేజీకి ఇక్కడ ఉన్న చదువుతున్న విద్యార్థులకి అద్భుతమైన నాణ్యమైన విద్యా బోధన అందించడం ఎంత గొప్పగా ఉంది అనేది Narayanamma Institute of Technology and Science principal Dr.K.Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను మొట్టమొదటిసారిగా the best the engineering teacher అవార్డుగా IST నుంచి అవార్డు తీసుకున్నాను. తర్వాత the best the institute జీనెట్స్కి pride of India governor Shrimati Tamilisai గారు అందించడం జరిగింది. అలాగే 2 సార్లు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ తరపు నుంచి కూడా మా కాలేజీకి అవార్డ్స్ తీసుకోవటం జరిగింది. సో అదేవిధంగా యామ్కాట్ కానివ్వండి, ప్లేస్మెంట్స్ స్మార్ట్ బ్రిడ్జ్ కానివ్వండి, సో ఇలా ఎన్నో అవార్డ్స్ మా కాలేజీకి రావడం అండ్ ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం చెప్పాలి అంటే మాకు అన్నిటికంటే కూడా గ్రేట్ అచీవ్మెంట్ ఏంటంటే మా కాలేజీలో టిమ్ కుక్, I mean వారు యాపిల్ సంస్థ వ్యవస్థాపకులు, వారు మా కాలేజీకి వచ్చి మా కాలేజీలో ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్ ఒకటి అండ్ కంప్యూటర్ ల్యాబ్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. మ్యాక్ ల్యాబ్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది 2016. అది నాకు మర్చిపోలేనటువంటి ఒక విధమైన విజయం యాజ్ ఏ ప్రిన్సిపాల్గా. సో అది నా జన్మలో మర్చిపోలేని విషయం. సో ఎందుకంటే నా హయాంలో ఇంటర్నేషనల్ బాడీ వ్యవస్థాపకులు మా కాలేజీకి వచ్చి సో ఒక ల్యాబ్ స్టూడెంట్స్కి అంకితం ఇవ్వడం అనేది నేను మర్చిపోలేని విజయం అని చెప్పేస్తాను అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క అవార్డు కూడా మాకు ఒక ఇన్స్పిరేషన్, మోటివేషన్. ఎందుకంటే ఈరోజు ఇది చేశాము, ఓకే నెక్స్ట్ టైం ఏం చేయాలి అనే ఆలోచన నాకు ఎప్పుడు కూడా కలుగుతూ ఉంటుంది. సో ఆలోచనని మా సహచర అధ్యాపక బృందంతో షేర్ చేసుకోవడము, వారి నుంచి వచ్చిన ఇన్పుట్స్ని తర్వాత మేనేజ్మెంట్ దృష్టికి తీసుకువెళ్ళడము, వారితో మళ్ళీ మాట్లాడుకుని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరి సహకారంతో ముందు ముందుకి వెళ్తున్నాం.